ఓవైపు నామినేషన్లు, మరోవైపు ప్రచారంలో దూసుకెళ్తున్న కూటమి అభ్యర్థులకు ఇతర పార్టీల నుంచి నాయకులు, కార్యకర్తల చేరికలు కొత్త ఉత్సాహాన్ని నింపుతున్నాయి. ఐదేళ్ల వైకాపా పాలనతో విసిగిపోయిన స్థానిక ప్రజాప్రతినిధులు, కీలక నేతలు వరుసగా వలసబాట పడుతున్నారు. అభ్యర్థులు వారికి పసుపు కండువాలు కప్పి తెలుగుదేశంలోకి ఆహ్వానిస్తున్నారు. అందరూ కలిసికట్టుగా పనిచేసి కూటమి విజయానికి కృషి చేయాలని సూచిస్తున్నారు.
మచిలీపట్నం నియోజకవర్గంలో తెలుగుదేశంలోకి వలసలు కొనసాగుతున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ తరపున అసెంబ్లీకి పోటీ చేసిన చలమలశెట్టి ఆదికిరణ్ కూటమి అభ్యర్థి కొల్లు రవీంద్ర సమక్షంలో పార్టీలో చేరారు. విజయవాడకు చెందిన వైకాపా నేత మండవ వెంకట్రాం చౌదరి, విజయవాడ తూర్పు, పెనమలూరు నియోజకవర్గాలకు చెందిన యాభై మంది తెదేపా తీర్థం పుచ్చుకున్నారు. ఉండవల్లి నివాసంలో లోకేష్ వారికి పసుపు కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. గుడివాడకు చెందిన వైకాపా కీలక నేత, నియోజకవర్గ బీసీ సంఘం అధ్యక్షుడు దారం నరసింహారావు కూటమి అభ్యర్థి వెనిగండ్ల రాము సమక్షంలో తెలుగుదేశంలో చేరారు. ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గంలో వైకాపాకు భారీ షాక్ తగిలింది. నలభై మంది స్థానిక సంస్థల వైకాపా ప్రజాప్రతినిధులు తెలుగుదేశం పార్టీలో చేరారు. నలభై మంది స్థానిక సంస్థల వైకాపా ప్రజాప్రతినిధులు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఉండవల్లి నివాసంలో వీరందరికీ లోకేష్ పసుపు కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మండలం కుమ్మరవాండ్లపల్లి ఎంపీటీసీ పుల్లయ్య కూటమి అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ సమక్షంలో తెలుగుదేశంలో చేరారు. నంబుల పూలకుంట మండలానికి చెందిన పలువురు పంచాయతీ వార్డు సభ్యులు తెదేపా తీర్థం పుచ్చుకున్నారు. కుమ్మరవాండ్లపల్లి పంచాయతీలోని బాలప్పగారిపల్లి, మత్తినగారిపల్లి గ్రామాల్లో ఇంటింటా ప్రచారం నిర్వహిస్తున్న కందికుంట సమక్షంలో వీరు పార్టీలో చేరారు. అన్నమయ్య జిల్లా రాజంపేటలో వైకాపాకు ఎదురుగాలి వీస్తోంది. నందలూరు మండలం చింతకాయలపల్లికి చెందిన రెండు వందల కుటుంబాలు వైకాపాను వీడి తెలుగుదేశంలో చేరాయి. రాజంపేట కూటమి అభ్యర్థి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం వీరికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. నెల్లూరు రూరల్ మండలం కొత్త వెల్లంటి సర్పంచ్ లక్ష్మి వైకాపాకు రాజీనామా చేసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సమక్షంలో సైకిల్ ఎక్కారు. వీరితో పాటు గ్రామానికి చెందిన పలువురు నాయకులు తెదేపా గూటికి చేరారు. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి నడుకుదిటి ఈశ్వర్రావు ప్రచారం నిర్వహించారు. లావేరు మండలానికి చెందిన యాభై వైకాపా కుటుంబాలు ఈశ్వర్రావు సమక్షంలో భాజపాలో చేరాయి. నామినేషన్ల ప్రక్రియను పూర్తి చేసిన అభ్యర్థులు ప్రచారంలో వేగం పెంచుతున్నారు. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో కూటమి అభ్యర్థి అరవ శ్రీధర్ ముమ్మర ప్రచారం చేస్తున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో కూటమి అభ్యర్థి సత్యకుమార్ కు మద్దతుగా సామాజికవేత్త రాజగోపాల్ ర్యాలీ నిర్వహించారు. పుట్టపర్తి నియోజకవర్గం బుక్కపట్నంలో కూటమి అభ్యర్థి పల్లె సింధూరరెడ్డికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. గ్రామస్తులు పూలవర్షం కురిపిస్తూ బాణాసంచా కాల్చుతూ డప్పు శబ్దాలతో ఘన స్వాగతం పలికారు. తెలుగుదేశం, భాజపా, జనసేన కార్యకర్తలతో కలిసి సింధూరరెడ్డి ప్రచారం నిర్వహించారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో కూటమి అభ్యర్థి దాట్ల బుచ్చిబాబు ఇంటింటి ప్రచారం చేస్తూ సూపర్ సిక్స్ పథకాల కరపత్రాలను అందించి ఓట్లు అభ్యర్థించారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో కూటమి అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణ తరపున ఆయన సతీమణి కృష్ణ తులసి స్థానిక మహిళలతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించి కూటమికి ఓట్లు వేయాలని కోరారు. కడపలో వైకాపా అభ్యర్థుల గెలుపు కోసం వారి భార్యలు ప్రచారం నిర్వహించారు. అవినాష్ రెడ్డి సతీమణి సమత, అంజద్ బాషా భార్య ఫాతిమా కడప పెద్ద దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు.